రాష్ట్రంలో త్వరలో సార్వత్రిక ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ఎన్నికల కమిషన్లకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్రంలో పారదర్శకంగా ఎన్నికలు జరిపే విధంగా పోలీసు యంత్రాంగాన్ని సమాయత్తం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. ముఖ్యంగా రాష్ట్ర పోలీసు ఉన్నతాధికారులు ప్రజాప్రతినిధుల గన్మెన్లను కేటాయించడంలో అనేక రకాలైన వివక్షలకు గురి చేయడం జరుగుతుంది. అధికార పార్టీ ప్రజాప్రతినిధులకు ఒక రకంగా, ప్రతిపక్ష పార్టీల ప్రజాప్రతినిధులకు ఒక రకంగా రక్షణ కల్పించడం జరుగుతుంది. ప్రతిపక్ష పార్టీల వారికి ప్రజాప్రతినిధులకు 1+1 గన్మెన్లు ఇస్తూ ఉండగా, అధికార పార్టీ ప్రజాప్రతినిధులకు 2+2 నుంచి 4+4 వరకు గన్మ్యాన్లను ఇష్టానురీతిగా కేటాయించడం జరుగుతుంది. దీన్ని సరిదిద్దకపోతే జరగబో ఎన్నికల్లో అనేక నియోజకవర్గాలలో కొంత బ్యాలెన్స్ తప్పిపోయి పారదర్శకంగా ఎన్నికలు జరగకుండా ఉండేదానికి అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక మంది చోటామోటా నాయకులకు గన్మెన్లు కేటాయించడం జరిగింది. ఒక వ్యక్తికి గన్మెన్ కేటాయించాలంటే అతనికి ఉన్న ప్రాణహాని ఏమిటి అనే దానిపైన సెక్యూరిటీ రివ్యూ కమిటీ సమీక్ష చేసి ఆ మేరకు ఆ కమిటీ సిఫార్సు మేరకు గన్మెన్లు కేటాయించడం జరుగుతుంది. ఎస్ఆర్సి రివ్యూలో కూడా అధికార పార్టీకి సంబంధించిన మంత్రులు కానీ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు ఇన్ఫ్లుయెన్స్ చేసి అనేక మందికి అర్హత లేని వారందరికీ కూడా, ప్రాణహాని లేని వారందరికీ కూడా రక్షణ కల్పించడం జరిగింది. వారందరికీ కూడా తొలగించి మళ్ళీ రివ్యూ చేయాలని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం దీనిపైన తగు ఆదేశాలు ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో మరో రకమైన వ్యవహారం నడుస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి సెక్యూరిటీ రివ్యూ కమిటీ సిఫార్సు లేకుండా కూడా స్థానిక పోలీసు ఉన్నతాధికారులు తమ ఇష్టానురీతిగా స్థానిక మంత్రులు, స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకుల ఆదేశాల మేరకు గన్మెన్లు కేటాయించడం జరిగింది. అంటే చట్ట విరుద్ధంగా అధికార దుర్వినియోగం చేసి వాళ్ళందరికీ కూడా గన్మెన్లు కేటాయించడం జరిగింది. ఇంకా కొంతమంది పోలీసు ఉన్నతాధికారులు ఇంకా ఒక అడుగు ముందుకు వేసి తమకు కావాల్సిన వారికి అధికార పార్టీ నాయకుల మెప్పు పొందడానికి వెపన్ లేకోకుండా, అంటే గన్ లేకోకుండా గన్మెన్లను రక్షణగా పంపించడం జరుగుతుంది. ఇది కూడా అధికార దుర్వినియోగమే. ప్రజలకు రక్షణ కల్పించాల్సిన పోలీసు సిబ్బంది, అంతేకాకుండా రాష్ట్రంలో పోలీసు సిబ్బంది అతి తక్కువగా ఉన్న పరిస్థితుల్లో, విధి నిర్వహణ అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో వాళ్ళందరినీ కూడా ఈ ప్రజలకు రక్షణ కల్పించకోకుండా కేవలం వైఎస్ఆర్సీపీ నాయకుల రక్షణ కల్పించడంలో పోలీసు సిబ్బందిని వినియోగించడం జరుగుతుంది. ఇవన్నిటిని కూడా దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఈరోజే ఫిర్యాదు చేయడం కూడా జరుగుతుంది. వెంటనే కేంద్ర రాష్ట్ర ఎన్నికల సంఘాలు జోక్యం చేసుకుని రాష్ట్రంలో ప్రజాప్రతినిధులకు కల్పించే భద్రత విషయంలో పారదర్శకంగా వ్యవహరించాలి, సమానంగా వ్యవహరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా అనధికారికంగా వైఎస్ఆర్సీపీ నాయకులకు కేటాయించిన గన్మెన్లను ఉపసంహరించాలి. అంతేకాకుండా ఏదైతే అనధికారికంగా గన్మెన్లను ఎందుకు కేటాయించవలసిందో కేటాయించిన అధికారులపైన కూడా శాఖాపరమైన విచారణ జరిపించే విధంగా తగు ఆదేశాలు ఇవ్వాలని కేంద్ర రాష్ట్ర ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేయడం జరుగుతుంది.